V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మార్చాలంటే కూడా మనకి ప్రీవియస్లీ ఆప్షన్ ఏం లేకుండే. సో ఎందుకంటే ఎవరిదన్నా ఏమైనా పట్టాలలో మార్పిడి చేయాలంటే ఇప్పుడు ఒక ఆయనకి 2 ఎకరాల నుంచి ఎకరం వచ్చింది, నాకు 2 ఎకరాలు చేయండి అంటే వేరే ఎవరిదో ఒకరికి తగ్గియాల్సి వస్తుంది. సో ఎవరికో ఎక్కువ వస్తేనే ఈయనకు తక్కువ వస్తుంది. సో మరి ఎక్కువ వచ్చిన తగ్గియాలా, ఈ తక్కువ వచ్చిన ఆయనకి ఎక్కువ చేయాలంటే వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి విచారణ చేసి ఆ విచారణ ప్రకారంగా మనం చేంజ్ చేయాలన్నమాట. బట్ ఇంతకు ముందు ఉన్న చట్టంలో ఆప్షన్ ఏం లేదు. సో ఆ విచారణ చేయడం కానివ్వండి, ఒకరికి తగ్గియడానికి ఒకరికి పెంచడానికి ఆప్షన్స్ అంతా కూడా విచారణ చేసి చేయడానికి లేదు. కాబట్టి ఇంతకుముందు కొద్దిగా మనకి ప్రాబ్లం అవుతుండే. మరి దాన్ని అంతా కూడా సరి చేసే విధంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన భూభారతి చట్టంలో ఏంటంటే కూడా ఆప్షన్స్ అంతా కూడా వాళ్ళు ఇచ్చినారు. అంటే ఫీల్డ్ లెవెల్లో మోకా మీదకి పోయేసి ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ ప్రకారంగా ఆ ఫీల్డ్ లెవెల్లో చేసిన విచారణ ప్రకారంగా మనకి పట్టాలు మార్పిడి చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇచ్చినారు. ప్రభుత్వం మళ్ళీ ప్రభుత్వ కబ్జాలో తీసేసుకుంటుంది, అది ప్రొసీజర్. బట్ చాలా మట్టుకు కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళ ఇంట్లో పెళ్లి ఉండో లేకపోతే ఏదో ఒకటి వాళ్ళ ఇంట్లో కష్టం వస్తే వాళ్ళు ఆల్రెడీ పేద రైతులు కాబట్టి అసైన్మెంట్ భూమి అమ్ముకొని ఉంటారు. మళ్ళీ కొనుక్కున్న వాళ్ళు కూడా మళ్ళీ భూమి లేని నిరుపేదలే మళ్ళీ కొనుక్కునే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అట్లా క్యాన్సిల్ చేసి మళ్ళీ ప్రభుత్వం తీసుకోకుండా మళ్ళీ కొనుక్కున్న వాళ్ళు కనుక ఒకవేళ నిరుపేదలు అయ్యి వాళ్ళు కూడా అసైన్మెంట్ ఎలిజిబుల్ వాళ్ళే ఉండి సో వాళ్ళు కూడా దానితోనే జీవనోపాధి పొందుతూ ఉన్నారు, దాని మీదనే ఆధారపడి ఉన్నట్టయితే అసలు ఎందుకు కండక్ట్ చేస్తున్నాం మీ అందరికీ కూడా తెలుసు. సో ఇంతకుముందు మనకి ధరణి పోర్టల్లో ఇంతకుముందు చూసినట్టయితే చాలా మటుకు సమస్యలు కూడా మనకి పరిష్కారం అయ్యే విధంగా ఆప్షన్స్ ఏం కూడా దాంట్లో లేకుంటుండే. అంటే దాంట్లో ఆ చట్టంలోనే ఇంతకుముందు ఉన్న ల్యాండ్ రెవెన్యూ చట్టంలో 2020లో తెచ్చిన చట్టంలో ఎట్లా ఉందంటే ఒకసారి ఎవరి పేరు మీద పట్టా అయిందంటే ఆ మార్చే అధికారం ఎవరికి కూడా లేదు. అంటే ఆ పేరు ఎవరి పేరు మీద అయితే పట్టా అయిందో ఆయననే స్వతహాగా వచ్చి నా పేరు మీద నుంచి వీళ్ళ పేరు మీదకి మార్చండి అని ఆయననే వచ్చి వేలిముద్ర పెడితే తప్పితే వేరే వాళ్ళకి పేరు మీదకి మార్చే అధికారం లేదు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.